Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో చక్రాలను ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో తెలుసుకుందాం. ఈ చక్రాలనే కొంతమంది జంతికలని కూడా అంటారండి. ఈ చక్రాలను మనం బియ్యపిండి మరియు శనగపిండిని యూజ్ చేసి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి మనకు చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక గిన్నెని తీసుకోండి. ఆ గిన్నె మీద ఇలా ఒక స్ట్రెయినర్ని పెట్టేసి 3 కప్పుల వరకు శనగపిండిని తీసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా శనగపిండిని యాడ్ చేసుకుంటూ జల్లించుకోండి. లేకుంటే మీరు 3 కప్పుల శనగపిండిని ఒకేసారి జల్లెడతో జల్లించుకొనైనా తీసుకోవచ్చు. చూడండి, ఇలా నీట్గా శనగపిండి మొత్తాన్ని జల్లించుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి 2 కప్పుల వరకు జల్లించుకున్న బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు వామును కూడా యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోండి. ఇంకొక టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని నీట్గా ఒకసారి కలుపుకోండి. చూడండి, ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కలుపుకోండి. నేను నార్మల్ వాటర్ని యూజ్ చేస్తున్నానండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ నీట్గా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా నీట్గా కలుపుకోండి. కొంచెం పిండి లూజ్గా ఉండేట్లే కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా చక్రాలు ఒత్తుకోవడానికి చక్రాలు తయారు చేసుకునే ఇలాంటి ఒక మిషన్ని తీసుకోండి. మీకు ఎలాంటి షేప్ కావాలనుకుంటే అలాంటి షేప్లో ఉండే ప్లేట్ని మీరు ఈ చక్రాల మిషన్లోకి అరేంజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా నేను రౌండ్గా రంధ్రాలు ఉండే ప్లేట్ని అరేంజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా చేతిని తడి చేసుకోండి. ఇలా చేస్తే మీకు చేతికి పిండి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా ఈ పిండిని ఈ చక్రాల గొట్టంలోకి యాడ్ చేసుకోండి. మరి పై వరకు పెట్టొద్దండి, కొంచెం గ్యాప్గా ఫిల్ చేసుకోండి.
చూడండి, ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత నేను టైట్గా బిగించేయండి. నేను నీట్గా టైట్ చేసుకోవాలండి, లేకుంటే మనం చక్రాలు ఒత్తుకునేటప్పుడు ఇది ఆయిల్లోకి జారి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఇలా టైట్గా బిగించేయండి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక కడాయిలో నూనె పెట్టేసి బాగా వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇలా ఒక్కొక్క చక్రాన్ని రౌండ్గా నూనెలోకి వేయండి. ఒక 5 నిమిషాల తర్వాత ఈ చక్రాన్ని టర్న్ చేసుకుందాం. కొంచెం కాలిన తర్వాతే ఈ చక్రాలను మీరు టర్న్ చేసుకోండి. కొంచెం చక్రం ఫ్రై అయింది. ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాం. మరి మెత్తగా ఉన్నప్పుడు టర్న్ చేయొద్దండి, మీకు ఈ చక్రం విడిపోతుంది. చూడండి, ఇంకొంచెం సేపటి తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని నీట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఆయిల్లో బుడగలు ఆగిపోయాయి కదా, ఈ టైంలో మీరు చక్రాన్ని బయటకు తీసుకోండి. ఇలా ఈ తీసుకున్న ఈ చక్రాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, ఈ చక్రం నీట్గా ఫ్రై అయింది. చూడండి, ఇప్పుడు ఇంకో చక్రాన్ని కూడా మనం ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా రౌండ్గా ఆ పిండిని నూనెలోకి చక్రంలాగా ఒత్తుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ చక్రాన్ని టర్న్ చేసుకోండి. ఇది మరీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చాల్సిన అవసరం లేదండి. మనకి వైట్ కలర్లో ఉన్నప్పుడే బయటకు తీసేస్తే తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. చూడండి, ఇలా మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఈ చక్రాన్ని బాగా ఫ్రై చేసుకోండి. మనకి ఆయిల్లో బుడగలు ఆగిపోయాయి కదా, ఇప్పుడు ఈ చక్రాన్ని కూడా బయటకు తీసుకోండి. దీన్ని ఈ ప్లేట్లోకి ఇలా యాడ్ చేసుకోండి.
ఇదే విధంగా మిగిలిన అన్ని చక్రాలను కూడా నీట్గా ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, మనం ఎంత సింపుల్గా ఈ చక్రాలను ప్రిపేర్ చేసుకున్నాము. చాలా తక్కువ టైంలోనే మనకి ఈ చక్రాలు తయారవుతాయండి. చూడండి, మనకి చాలా క్రిస్పీగా ఉంటాయి ఈ చక్రాలు. ఈ చక్రాలు మనకి 1 మంత్ వరకు నిల్వ ఉంటాయండి. వీటిని ఎయిర్ టైట్ గాజు డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ పెట్టుకొని 1 మంత్ ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంత సింపుల్గా ఉండే ఈ చక్రాలను మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.